Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటంటే దసరాకి అలానే దీపావళికి sarees అయితే చూపించబోతున్నాను. చాలా తక్కువ కాస్ట్ అయితే వచ్చేస్తున్నాయి, అది pattu sarees. ముందుగా మెయిన్గా చూపించేది ఏంటంటే yellow colour, yellow and pink combination అంటే ఇంక ఎక్సలెంట్ కాంబినేషన్. మనకి దీనికి ఏంటంటే డబల్ బార్డర్ అయితే ఇచ్చాడు. అలానే బార్డర్కి బార్డర్కి మధ్య గ్యాప్ అయితే ఇచ్చున్నాడు. ఎల్లో కలర్ మీద ఏంటంటే మనకి సిల్వర్ కలర్ లైన్స్ అయితే వచ్చున్నాయి. పళ్ళు వచ్చేసరికి పింక్ కలర్లో అయితే వచ్చింది. లీవ్స్ డిజైన్స్తో అయితే వచ్చింది. చాలా బాగుంది క్లాత్ అనేది. అలానే మీకు ఈ శారీ కావాలి అంటే పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేసేయండి. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? Twelve hundred. అలానే మీకైతే free shipping తో అయితే వచ్చేస్తుంది. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నలుగు చిన్న చిన్న ఫంక్షన్స్కి అలానే ఫెస్టివల్స్కి అయితే చాలా బాగుంటుంది. శారీ చూపించావు ఇంకా బ్లౌజ్ చూపించలేదు ఏంటి అనుకుంటున్నారా? బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్తో అయితే వచ్చింది. బ్లౌజ్ ఏంటంటే మనకి పింక్ కలర్ అయితే వచ్చింది. కింద హ్యాండ్స్కి అంతా కట్ వర్క్ వచ్చింది. పైన అంతా ఫుల్ వర్క్తో అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్. కానీ ఇందులో అయితే సిక్స్ కలర్స్ ఉన్నాయి. నేనైతే ఇందులో కలర్స్ చూపిస్తాను. అన్నీ ప్రతి ఒక్కటి డార్క్ కలర్, అలానే బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్తో అయితే వచ్చింది. ముందుగా ఏంటంటే పింక్ అలానే బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది ఈ శారీ. కానీ సేమ్ నేను చూపించినట్టే అయితే ఉంటుంది. ఇదేంటంటే ఇక్కడ డిజైన్ కొంచెం చేంజ్ అయింది. ఈ శారీకి ఫ్లవర్స్ వచ్చాయి. నెక్స్ట్ కలర్ ఏంటంటే బ్లూ కలర్. బ్లూ కలర్కి మనకి పర్పుల్ బ్లౌజ్ అయితే వచ్చింది. సూపర్గా ఉంది అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే వేరే లెవెల్. దీనికి ఏంటంటే ఫ్లవర్స్ క్రీపర్స్ డిజైన్ అయితే వచ్చింది బ్లౌజ్కి. అలానే బార్డర్ అనేది కానీ చేంజ్ అయ్యింది. బార్డర్ ఏంటంటే మనకి ఫుల్గా అయితే వచ్చింది. కలర్స్ అనేవి అన్ని డార్క్ కలర్స్, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఏంటంటే మనకి బ్లూ కలర్ మీద రెడ్ కలర్ అయితే వచ్చింది. సేమ్ మీకు ఎల్లో శారీ చూపించాను కదా, సేమ్ ఆ శారీ లాగే ఉంది. కానీ ఇది చాలా బాగున్నాయి, అన్ని డార్క్ కలర్స్. మీకు ఎవరికన్నా కావాలి అంటే పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అలానే ఫ్రెండ్స్, ఇంకా ఏమన్నా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నచ్చిందా అయితే వీడియో లైక్.